నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. విద్యా సంవత్సరం ముగుస్తోంది. విద్యా సంస్థలు వార్షికోత్సవ సంబరాలతో సందడిగా కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగా ఇవాళ కాకినాడ జిల్లా తుని భాష్యం స్కూల్ పదహారవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థులకు నిర్వహించిన పోటీల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ప్రిన్సిపాల్ చంద్రశేఖర్, హెచ్ఎం శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి.
School Tuni branch sixteenth annual day very grand manner లో జరిగిందండి. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారండి. ఈ సందర్భంగా ఇయర్ మొత్తం అకాడమిక్ లో ఎవరైతే టాప్ ఉన్నారో వాళ్ళందరికీ అకాడమిక్ ప్రైజెస్, అలాగే అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో, అలాగే స్పోర్ట్స్ అండ్ గేమ్స్ లో కూడా, అలాగే ఆ, ఇక్కడ తుని కానీ, తుని సరౌండ్స్ కానీ, డిస్ట్రిక్ట్ వైజ్ కానీ, స్టేట్ వైజ్ కానీ ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతుంటాయి. అందులో మా పిల్లలు చక్కని ప్రజ- మంచి పెర్ఫార్మెన్స్, అనేక ర్యాంకులు ఆ, మేము సాధించామండి. ఆ, భాష్యం విద్యార్థులు ఆ, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో చాలా ఫార్వర్డ్ గా ఉంటారండి. మన దగ్గర టెన్త్ క్లాస్ చదివిన పిల్లలు వేరే వేరే కాలేజీలో, ఐఐటి, ఎన్ఐటి కాలేజ్ లో, మెడిసిన్ ఎయిమ్స్ లో, నీట్ ఎగ్జామ్ లో మంచి మంచి ర్యాంక్ సాధించి వాళ్ళు మంచి మంచి పొజిషన్ లో భాష్యం మా తుని బ్రాంచ్ విద్యార్థులు సెటిల్ అయి ఉన్నారండి. దీని అంతటికి కారణం మా యొక్క భాష్యం ప్రోగ్రామ్ కానీ, ఐఐటి ఫౌండేషన్ ప్రోగ్రామ్ కానీ ఎంతో వాళ్ళకి హెల్ప్ చేస్తుందండి. ఈ అవకాశాన్ని మాకు ఈ తల్లిదండ్రులు ఎంతో ఈ తునిలో మాకు ఆ కోఆపరేట్ చేస్తారండి. ఈ ఇప్పుడే కాకుండా వచ్చే కమింగ్ అకాడమిక్ ఇయర్ లో కూడా మీ యొక్క కోఆపరేషన్ ఉండాలని, అందరికీ అన్ని యాక్టివిటీస్ లో ఎవరైతే ఫార్వర్డ్ గా ఉన్నారో వాళ్ళందరికీ మంచి మంచి గిఫ్ట్స్ మనం మేనేజ్మెంట్ తరఫున పిల్లలకి ఇవ్వడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో అనేక వెస్ట్రన్ డ్యాన్స్, క్లాసికల్ డ్యాన్స్ పిల్లలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారండి. ఈ కా- ఈ యొక్క అవకాశం ఇచ్చిన భాష్యం చైర్మన్ సార్ రామకృష్ణ గారికి, అలాగే భాష్యం పేరెంట్స్ కి అందరికీ thanks చెప్తున్నామండి. Thank you అన్నాను.